నమస్తే, నేను ప్రశాంత్. కొమ్మినేని శ్రీనివాసరావు గారు జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత అతని పరిస్థితి ఎలా ఉంది, మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, కొమ్మినేని గారి విషయంలో ఏం జరిగింది, అతను ఎలాంటి వ్యాఖ్యలు చేశారు అమరావతి మీద అనేది మనం చూసాము ఆల్రెడీ. సో ఫైనల్గా అతను జైలుకి వెళ్ళి బయటకు రావడం అయితే జరిగింది బెయిల్ మీద. సో మరి అతని పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది, ఏం చేస్తున్నారు?
ఆయన పరిస్థితిగా అండి, ఆయన బాగున్నారు, లైవ్ షో చేశారు. యాక్చువల్గా శనాదివారాలు బెయిల్ రాకపోవటం వల్ల సోమవారం బయటకు వచ్చినట్టున్నారు. నిన్న ఆయన లైవ్ షో జరిగింది. ఆయన లైవ్ షోలో ఆయన ఏడవడం జరిగింది. అంటే ఏడవడం అంటే కొంచెం భావోద్వేగానికి గురయ్యారు ఆయన. గొంతు మోగపోయింది కాసేపు. అంటే నాకు ఈ వయసులో ఇలాంటివి అవసరం అని. కరెక్టే, ఎవరికి ఈ వయసులో అవసరం లేదు, అది ఎవడు కాదంటూ. కానీ లక్ష్మీపార్వతి విషయంలో మీరు అంత ఖచ్చితంగా అంత గట్టిగా అరిచి మరీ అవతలి వ్యక్తి నోరు మూయించినప్పుడు, కృష్ణంరాజు అలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు జాగ్రత్త అండి, మీ మీద ఎవరైనా మళ్ళా ఇది చేస్తారు అని అంటూ, నేను కూడా చ చదివాను, చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలోనో హిందుస్థాన్ టైమ్స్లోనో వచ్చింది అనడం అది ఎంతవరకు సబబు?
అవును.
ఇప్పుడు ఆయన అమరావతి రాజధానిలో ఉండే మహిళలందరూ వేశ్యలు అన్నప్పుడు అది తప్పు. అప్పుడు మీరు ఖండించాలి. అదేంటి కృష్ణంరాజు గారు అలా అనకూడదు అనకుండా అక్కడ ఆ ఒక్క విషయంలోనూ ఆయన్ని తప్పు పెట్టారు అందరూ. ఇప్పుడు నేను అంతకుముందు ఇన్ని సంవత్సరాలుగా జర్నలిజంలో ఉన్నా, నేను ఎప్పుడు తప్పు మాట్లాడలేదంటే ఓకే, అది గతం. కానీ లక్ష్మీపార్వతి విషయంలో మీరు అంతలాగా మీరు మాట్లాడినప్పుడు అమరావతి రాజధాని మహిళలు అంటే ఒక వ్యక్తి కాదు కదా, ఒక రాష్ట్ర రాజధానికి సంబంధించి ఇన్ని ఇంతమంది మహిళలను అన్నప్పుడు మీ షో అది మీరు ఖండించాల్సిన బాధ్యత ఉంది.
అవును.
మీ షో కాకపోయినా మీరు యాంకరింగ్ చేస్తున్నప్పుడు అది మీరు ఆ సంస్థ మీది అని భావించి మీరు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు కొద్దో గొప్ప మీ మీద బాధ్యత ఉంటుంది కదా. అందులో నలభై ఏళ్ళు మీకు అంత సీనియారిటీ ఉన్నప్పుడు మీకు లక్ష్మీపార్వతి గారిని ఇలా ఇంకా అబ్బాయి ఇలా మొదలు పెట్టాడు అంతే మీరు కట్ చేసేసారు. మరి ఇది అంతే కదా. మీరు నవ్వారు, పైగా ఆయన వ్యంగ్యంగా నవ్వారు, అది తప్పు కదండి.
సో ఫైనల్గా ఇప్పుడు తను ఒక లైవ్లో అయితే కొంచెం బాధపడినట్లు మనకు తెలుస్తూ ఉంది. అంటే అతను ఎందుకు బాధపడుతున్నారని అనుకుంటే కనుక అతను తప్పు చేశాడని బాధపడుతున్నారా, లేకపోతే జైలుకి వెళ్ళొచ్చానని చెప్పేసి బాధపడుతున్నారా, ఇలా మహిళని ఇలా అన్నానని బాధపడుతున్నారా, ఎందుకు అనుకోవచ్చు?
ఇవేవి కాదు, ఆయన బాధపడుతుంది ఎందుకంటే నేను తప్పు చేయకుండా నన్ను అరెస్ట్ చేశారు, ఈ వయసులో నాకు ఒక మచ్చ ఇది నా కెరీర్లో, అంతవరకు ఓకే, మీకు మచ్చే, కానీ మీరు ఆ రోజు కట్ చేసి ఉంటే, కృష్ణంరాజుని ఆపి ఉంటే ఈ ఇష్యూ జరిగేది కాదు. మీరు నవ్వకుండా ఉండుంటే ఇంత దూరం వచ్చేది కాదు. నన్ను అన్యాయంగా అరెస్ట్ చేశారు, నేను అనకుండా అరెస్ట్ చేశారు అంటే మీరు అనలేదు కాబట్టి అరెస్ట్ చేశారు, మీరు అక్కడ ఖండించలేదు కాబట్టి అరెస్ట్ చేశారు, మీరు నవ్వారు కాబట్టి అరెస్ట్ చేశారు.
హ్మ్.
చంద్రబాబు గారు అంటే నాకు చాలా గౌరవం, ఆయన గారు అనకపోతే ఊరుకోను నేను లైవ్లో. సరే ఇవన్నీ ఓకే, మీకు గౌరవం ఉండొచ్చు, ఎవరు కాదనరు, మీకు సీనియారిటీ ఉంది, ఇవన్నీ ఓకే.
హ్మ్.
కానీ ఆ రోజు మీరు ఎందుకు ఖండించలేదు? పైగా మీరు క్షమాపణ డైరెక్ట్ ఇంతవరకు ఆయన చెప్పలేదు మహిళలకి.
హ్మ్.
నా షోలో ఇలా జరిగింది, నేను కృష్ణరాజు గారి తరఫున నేను చెప్తున్నానో, సాక్షి తరఫున చెప్తున్నానో, భారతి గారి తరఫున చెప్తున్నానో, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున చెప్తున్నానో ఒక్క మాట ఆయన ఎప్పుడూ అనలేదు. పైగా పెచ్చు అవసరమైతే క్షమాపణ చెప్తాను అని ఇలాగే అన్నాడు ఆయన.
అవును.
తర్వాత ఆ రోజు ఆ భారతీరెడ్డి గారికి అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పుకున్నాడు ఆయన. ఆ నెక్స్ట్ డే మళ్ళీ ఒక వీడియోలో కూడా ఆయన క్షమాపణ చెప్పుకున్నారు. అరెస్ట్ అయ్యాక నిన్న బయటకు వచ్చాక నిన్న కూడా ఆయన నా వెంట నిలిచి నన్ను బయటకు తీసుకొచ్చినందుకు, ఇంత శ్రమ తీసుకున్నందుకు భారతీరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు అని చెప్పుకున్నారు. తర్వాత నేను లేనప్పుడు కూడా నా షో నిర్వహించారు మీరు, అందుకు కూడా ధన్యవాదాలని చెప్పుకున్నారు ఆయన.
హ్మ్.
ఇవన్నీ బాగున్నాయి కొమ్మినేని గారు, దాని గురించి ఎవరు ఏమనరు. ఈ వయసులో మీకు ఇలాంటి కష్టం రాకూడదు. కానీ చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టినప్పుడు మరి వైసీపీ వాళ్ళందరూ సంబరాలు చేసుకున్నారుగా. మరి డెబ్బై మూడు డెబ్బై నాలుగేళ్ల మనిషిని ఆ రోజు మీరు జైల్లో పెట్టి ఎన్ని రకాలుగా మాట్లాడారు. మీకు తెలుసో లేదో, సాక్షి ఈశ్వరు అసలు చంద్రబాబు నాయుడు గారు నన్ను అన్న మాటలు మీరు విన్నారంటే అసలు మీరు ఆశ్చర్యపోతారు. అంటే ఒక జర్నలిజం ఈ రకంగా ఉందా? అసలు జర్నలిజం అంటే ఏంటి, జర్నలిస్టులు అంటే ఎలా ఉండాలి, భాష ఎలా ఉండాలి అనేది మీకు కనుక తెలిస్తే అసలు ఏంటి సాక్షి అంటే ఇదా, సాక్షి ఇలా మాట్లాడుతుందా, ఇంత దరిద్రంగా రాస్తుందా అంటే మీరు ఆశ్చర్యపోతారు అసలు.
హ్మ్.
ఆ రకంగా ఈశ్వర్ కమెంట్స్ ఉంటాయి మీ గతం అంతా చూసుకున్నారంటే. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు డెబ్బై నాలుగేళ్ల మనిషిని ఆయన దోమలు కుడుతున్నాయంటే దోమలు కుట్టక రంభా ఊర్వశి వచ్చి కుడతారా అని కొడాలి నాని అనడం కానీ, లేకపోతే ఆయన ఇబ్బంది పెట్టడం కానీ, ఆయన అంత మానసికంగా దృఢంగా ఉండడానికి, శారీరకంగా దృఢంగా ఉండడానికి కారణం యోగా చేయటం అండి. యోగా ఆయన్ని కాపాడింది. ప్లస్ ఏమంటారు మెడిటేషన్, మనిషికి అంటే మానసికంగా ఆరోగ్యంగా ఉండగలగడానికి అది కూడా కారణం.
హ్మ్.
సో ఏది ఏమైనా కొమ్మినేని గారు ఆ రోజు ఖండించకపోవటం అనేది తప్పండి. అదర్వైజ్ కొమ్మినేని గారి గురించి ఎవడు నెగిటివ్ మాట్లాడు, ఆయన జర్నలిజంలో ఉన్నారు, ఆయన సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, ఇవన్నీ పక్కన పెట్టండి. కానీ ఆ రోజు ఖండించాలి, ఒక్కసారైనా క్షమాపణ చెప్పాలి ఆయన అమరావతి మహిళలకి. సో ఆయన చెప్పలేదు, ఆయన ఆ ఛానల్ తరఫున భారతీరెడ్డి గారు చెప్పలేదు, కొమ్మినేని వెనకేసుకొచ్చారు. కానీ నాకు అమరావతి మహిళలు కూడా నాకు ముఖ్యమే అని జగన్మోహన్ రెడ్డి గారు అనలేదు. కాబట్టి ఆయన కూడా క్షమాపణ చెప్పాలి.
కృష్ణంరాజు గారి గురించి ఏం చెప్తారు మేడం ఫైనల్గా?
కృష్ణంరాజు గారు ఇప్పుడు ఆల్రెడీ ఆయన అరెస్ట్ చేశారు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల ఆయన మీద కేసులు పడ్డాయి. ఆయన ఇంకా మళ్ళా కూడా ఆయన ఆయన సమర్థించుకుని మళ్ళా ఇంకో వీడియో చేసి ఇక్కడ ఇంతమంది ఉన్నారు, అక్కడ అంతమంది ఉన్నారు వేశ్యలు
హ్మ్.
అని చెప్ప చెప్పడం జరిగింది, లెక్కలు చూపించడం జరిగింది. ఆ రిపోర్ట్ మీద వివరణ ఇచ్చాడు తప్ప ఎక్కడా నేను మాట్లాడు ముందు రోజు మాట్లాడిన దానికి మళ్ళా వీడియో చేసి మాట్లాడిన దానికి చాలా తేడా ఉంది. నెక్స్ట్ పారిపోయాడు. తప్పు చేయకపోతే పారిపోవటం ఎందుకు? పోలీసులు వస్తే అరెస్ట్ చేసుకోండి, నా స్టాండ్ ఇది అనగలగాలి.
అవును.
సి ఒక జర్నలిస్ట్గా మనం ఎలా ఉండాలంటే, ఇప్పుడు మీరు ఒకటి మాట్లాడతారండి, సరే మీరు మాట్లాడింది తప్పో ఒప్పో మాట్లాడారు, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తే మీరు ధైర్యంగా ఎదుర్కోవాలి.
హ్మ్.
ఇంకొకటండి, ఇప్పుడు ఎలా తయారైందంటే వ్యవస్థ, ఇప్పుడు మీరు జగన్ని చూస్తున్నారు, పరామర్శకి కామ్గా వెళ్ళమంటే ఒక చావు సంబంధించి ఒక వ్యక్తి చనిపోతే పరామర్శకి వెళ్ళేటప్పుడు పువ్వులు జల్లించుకుంటూ జై జగన్ అంటూ జై సీఎం అనుకుంటూ అట్లా వెళ్తారండి ఎవరైనా? వెళ్ళరు కదా. పరామర్శకి వెళ్ళినప్పుడు మనం కామ్గా వెళ్ళాలి, కొద్ది మందితో వెళ్ళాలి, మనం ఒక పద్ధతిగా వెళ్ళాలి.
అవును.
సో అది లేదు. అందుకని జగన్మోహన్ రెడ్డికే లేనప్పుడు వీళ్ళందరి దగ్గర ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు కదా?
హ్మ్.
కాబట్టి వీళ్ళకి నామ్స్ లేవండి. కృష్ణరాజు అనే వ్యక్తి ఒక జర్నలిస్ట్గా ఆయన ఏం సెట్ చేయాలి, చేయలేదు. అరెస్ట్ చేసుకోండి అని ఆయన చెప్పే ధైర్యం లేదు ఆయనకి, పారిపోయాడు. ఎన్నిసార్లు ఎక్కడి నుంచి ఎక్కడికి పారిపోయాడు? బెంగళూరు వెళ్ళాడు, వైజాగ్ వెళ్ళాడు, విజయనగరం వెళ్ళాడు, బొబ్బిలి వెళ్ళాడు, తగరపువలస వెళ్ళాడు, మొత్తానికి పట్టుబడ్డాడు. కాబట్టి ఒకవేళ మీరు తప్పు చేసినా లేదు మీ స్టాండ్ కరెక్ట్ అనుకుంటే మీరు ఫేస్ చేయండి ధైర్యంగా, అంతే తప్ప పారిపోవడాలనేది అంటే జర్నలిస్ట్ అనేవాడు పిరికి పందగా ఉండకూడదు.
అది.
సరే, కొమ్మినేని ఎలా ఉన్నారు ఏంటి మనకు అనవసరం, ఆయన భావోద్వేగానికి గురయ్యారు, కానీ హీఈస్ not realising అది. అంటే నేను ఇలా నవ్వాను, ఇలా నేను క్షమాపణ చెప్పించలేదు, కృష్ణరాజు చేత ఆయన క్షమాపణ చెప్పించుంటే ఇష్యూ ఇంత దూరం రాదు.
హ్మ్.
ఆ లైవ్లోనే అది అక్కడ సెట్ అయిపోయి ఉండేది, ఆ సెటిల్ అవ్వలేదు అక్కడ, కాబట్టి ఇంత దూరం వచ్చింది.
Thank you madam.
Thank you.